Welcome to Swaragadamam Village YouTube channel. Today concept.
International Monetary Fund (I M F) గురించి పూర్తి వివరిస్తాను. అంతర్జాతీయ ద్రవ్య నిధి (IMF) అనేది ఒక అంతర్జాతీయ సంస్థ. ఇది ప్రపంచ ఆర్థిక స్థిరత్వాన్ని ప్రోత్సహించడానికి, అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేయడానికి, ఆర్థిక సహకారాన్ని పెంపొందించడానికి మరియు సభ్య దేశాలకు ఆర్థిక సంక్షోభాల సమయంలో సహాయం అందించడానికి స్థాపించబడింది. స్థాపన తేదీ జూలై ఒకటి తొమ్మిది నాలుగు నాలుగులో బ్రెట్టన్ వుడ్స్ సమావేశంలో స్థాపించబడింది. ప్రారంభం ఒకటి తొమ్మిది నాలుగు ఐదులో అధికారికంగా ఏర్పాటైంది. ప్రధాన కార్యాలయం వాషింగ్టన్ డీసీ, యునైటెడ్ స్టేట్స్. సభ్య దేశాలు ప్రస్తుతం నూట తొంభై దేశాలు సభ్య దేశాలుగా ఉన్నాయి మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి. లక్ష్యాలు: ఒకటి, ఆర్థిక స్థిరత్వం, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో స్థిరత్వాన్ని కాపాడటం. రెండు, ఆర్థిక సహాయం, ఆర్థిక సంక్షోభంలో ఉన్న దేశాలకు రుణాలు మరియు సాంకేతిక సహాయం అందించడం. మూడు, వాణిజ్య ప్రోత్సాహం, అంతర్జాతీయ వాణిజ్యాన్ని పెంచడం మరియు వినిమయ రేట్ల స్థిరత్వాన్ని నిర్వహించడం. నాలుగు, పేదరిక నిర్మూలన, సభ్య దేశాలలో ఆర్థిక వృద్ధి ద్వారా పేదరికాన్ని తగ్గించడం. నిర్మాణం: గవర్నర్ల బోర్డు, ప్రతి సభ్య దేశం నుండి ఒక గవర్నర్ ఉంటాడు. ఇది అత్యున్నత నిర్ణయాధికార సంస్థ. ఎగ్జిక్యూటివ్ బోర్డు రోజువారీ కార్యకలాపాలను నిర్వహిస్తుంది. ఇరవై నాలుగు మంది ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు ఉంటారు. మేనేజింగ్ డైరెక్టర్ IMF యొక్క అధిపతి. ప్రస్తుతం మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి క్రిస్టాలినా జార్జియేవా ఈ పదవిలో ఉన్నారు. నిధులు ఎలా వస్తాయి? సభ్య దేశాలు తమ ఆర్థిక సామర్థ్యం ఆధారంగా చెల్లిస్తాయి. ఆర్థిక సామర్థ్యం ఆధారంగా ఓటింగ్ శక్తి మరియు రుణ సహాయం నిర్ణయించబడుతుంది. అదనంగా బంగారం రిజర్వ్లు మరియు ఇతర ఆర్థిక వనరుల నుండి నిధులు సేకరించబడతాయి. పనితీరు: ఒకటి, రుణ సహాయం, ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న దేశాలకు తక్కువ వడ్డీ రేట్లతో రుణాలు అందిస్తుంది. రెండు, సాంకేతిక సహాయం, ఆర్థిక విధానాలు, పన్ను సంస్కరణలు మరియు బ్యాంకింగ్ వ్యవస్థలపై సలహాలు ఇస్తుంది. మూడు, పర్యవేక్షణ, సభ్య దేశాల ఆర్థిక విధానాలను పరిశీలిస్తూ సలహాలు ఇస్తుంది. నాలుగు, ప్రత్యేక డ్రాయింగ్ రైట్స్ ఎస్డిఆర్ అంతర్జాతీయ రిజర్వ్ ఆస్తిగా లను సృష్టిస్తుంది. ఇవి సభ్య దేశాలకు ఆర్థిక సహాయంగా ఉపయోగపడతాయి. భారతదేశం మరియు IMF. భారతదేశం ఒకటి తొమ్మిది నాలుగు ఐదులో IMF సభ్య దేశంగా చేరింది. ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో ఆర్థిక సంక్షోభం సమయంలో IMF నుండి రుణ సహాయం పొందింది. దీని ఫలితంగా ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టబడ్డాయి.
IMF ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తుంది. సభ్య దేశాలకు ఆర్థిక సహాయం, సలహాలు అందించడం ద్వారా ఆర్థిక స్థిరత్వం, అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు IMF సహాయం ఆర్థిక అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. Please like, share, comments, subscribe Swargadmam Village YouTube channel.